ఒక్కసారైనా నీకు గుర్తొస్తానా?
ఎవర్నీ ఎంత తక్కువ అంచనా వెయ్యకు. ఈ మొత్తం లోకాన్ని ముంచగలిగిన సముద్రం ఒక్క నూనె బొట్టును ముంచలేదు. కంప్లైంట్ చేయాలంటే ఎవరి మీద చేయాలి? బాధ నాదే, బాధ పెట్టేవాళ్ళు నా వాళ్ళే. ఇది కలియుగం. ఇక్కడ జనం ఇతరుల కష్టాలను చూసి కర్మ యొక్క ప్రతిఫలం అంటారు. తన సొంత కష్టాలను పరీక్ష అంటారు. ఎప్పుడైతే ఆలోచనలకు రోగం వస్తుందో మనిషి స్పృహలో ఉండి కూడా మూర్ఛపోయే ఉంటాడు. కూతురుతో చెప్తుంటారు ఇంటి పరువు తీయమాకు అని. మరి కొడుకుతో ఎందుకు చెప్పరు ఏ ఇంటి పరువును తీయమాకు అని? మనిషి నవ్వే క్షణాలు అబద్ధాలు కావచ్చు. ఏడ్చే క్షణాలు ఖచ్చితంగా నిజాలే. ప్రేమ అనేది తెలియని వాళ్ళతో కూడా కలుగుతుంది. కోపమనేది తెలిసిన వాళ్ళతోనే కలుగుతుంది. గడిచిన కాలాన్ని పదే పదే చర్చించమాకు. ఉన్న కాలాన్ని వృధా చేయకు. మనిషిని ఏ విషయం కూడా అంతగా మార్చదు. ఏ విషయమైతే అతని హృదయంలో బాగా బాధ పెట్టిందో అది అతన్ని మార్చేస్తుంది. మనిషి మొదలు జీరో నుండే అవుతుంది. కొందరు హీరోలు అవుతారు. మరి కొందరు జీరోలుగానే ఉండిపోతారు. జీవితంలో పెద్ద తప్పు ఏంటంటే మన దగ్గర చాలా టైం ఉంటుంది అని అనుకోవడమే. ధనవంతుడవ్వడం కష్టం. పేదవాడిగా ఉండడం కష్టం. మంచి పేరు తెచ్చుకో. డబ్బుదేముంది వస్తూ పోతూ ఉంటుంది. ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి వాళ్ళ జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయని చెబితే అప్పుడు చెప్పు నీ కథను వాళ్ళకు. చాలా కాలం మౌనంగానే గడిపాను. నేను ఎవరికన్నా కొంచెం చెప్పాలనే ప్రయత్నంలో. ప్రస్తుతం నేను. ప్రస్తుతం నేను గాజు పలకను. అందుకే ప్రపంచానికి దాగి ఉన్నాను. నేను అద్దాన్ని అయినప్పుడు ప్రపంచాన్ని అంతా చూస్తాను. బంధం గొప్పగా ఉండాలంటే వాళ్ళతో లోతుగా కలిసి ఉండండి. మంచి ముత్యాలు ఎప్పుడూ ఒడ్డున దొరకవు. సమయం అందరికీ ఒకేలా ఉండదు. ఏడవడం, ఏడిపించడం చేస్తుంది. సమయం సమయం ప్రకారం మారుతుంది. కానీ ఒక మనిషి మాత్రమే ఏ సమయంలోనైనా మారిపోతాడు. ఎవరు చెప్పరు డబ్బుతో అన్నీ కొనొచ్చు అని. విరిగిపోయిన విశ్వాసాన్ని కొని చూడు.
విలువలేని ప్రేమను నువ్వు ఎంతగా ప్రేమించినా చివరకు ఆ విలువ లేకుండా పోతుంది. ఇక అబద్ధాలు చెప్పకూడదు అని నిర్ణయం తీసుకున్నాకే ఎవరో ఒకరు వచ్చి బాగున్నావా అని అడుగుతున్నారు. ఇతరులను బాధపెట్టే నువ్వు సంతోషంగా ఉంటే గుర్తుంచుకో, ఆ సంతోషం ఎక్కువ రోజులు ఉండదు. ఇతరులను సంతోషపెట్టే సంతోషపెట్టే. ఇతరులను సంతోషపెట్టి సంతోషపెట్టి నీరసించి బ్రతుకుతున్నావా? ఒకసారి నీ గురించి కూడా కూడా బ్రతుకు. నాకు రేపటి గురించి చింత లేదు. నేను ప్రతిరోజు చివరిది అనే బ్రతుకుతున్నా. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని ఓటములు జీవితం నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. బాధను ఓర్చుకోవడం నేర్చుకోవడం దెబ్బ తినకుండా ముందుకు ఎవరూ వెళ్ళలేరు. సరైన వ్యక్తులు మనకు తోడుగా ఉంటే చెడ్డ రోజులు కూడా మనకి మంచి రోజులుగా ఉంటాయి. కొన్నిసార్లు వాటిని కూడా పోగొట్టుకుంటాం. వేటి మీద అయితే మనకు చాలా హక్కు ఉంది అనుకుంటామో. ఎంత ఆలోచించాల్సిన అవసరం ఉందో అంతే ఆలోచించాలి. అవసరానికి మించి ఆలోచిస్తే సంతోషాన్ని పోగొట్టుకుంటావు. నేను ఎవరిని ఎప్పుడూ దూరం పెట్టలేదు. వాళ్ళ మనసు నిండిపోతుంది అంతే. వాళ్ళకు వాళ్ళే దూరంగా వెళ్ళిపోయారు. ఎప్పుడైతే వ్యక్తికి తన అవసరం తీరిపోతుందో అప్పుడే ఆ వ్యక్తి మాట్లాడే తీరు కూడా మారిపోతుంది. ఎంత గొప్పవాళ్ళమైనా ప్రతి చోట మన అవసరం ఉండదు. మన అవసరం లేని చోట తల దూర్చకపోవడమే మంచిది. మోసగాడు అభివృద్ధి చెందినంతగా మంచిగా అభివృద్ధి చెందలేరు. ఇష్టంగా ఉండేది వరి మనసులో నన్ను బ్రతికే ఉండాలని. చివరికి నాలోనే చనిపోయాను. నవ్వుతూ ఉంటాను నాకు నేనుగా. లేకపోతే జనం నా బాధను గురించి అడుగుతారు. తాళం చెవి ఇంటిదే గాని మనసుది కాని వాళ్ళకే ఇవ్వు. ఎవరి మీద అయితే నీకు పూర్తిగా నమ్మకం ఉందో. కొంతమందికి మనం ఎంత బాగా చూసినా, ఎంత చేసినా ఒక రోజు తెలియని వాళ్ళుగా మారిపోతారు.